Welcome to TJ9 News. Annamayya జిల్లా బి కొత్తకోట 17వ సంఘమిత్రగా ఉన్న లక్ష్మీ నరసమ్మను 3 నెలల క్రితం ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా తొలగించడం ముమ్మాటికి చట్టవిరుద్ధమని లక్ష్మీ నరసమ్మ పేర్కొన్నారు. ఒక సంఘమిత్రను తొలగించాలంటే బైలా నిబంధనల ప్రకారం సదరు సంఘమిత్రపై అవినీతి ఆరోపణలు కానీ లేదా గ్రూప్ సభ్యులు కానీ మూకుమ్మడిగా తీర్మానం చేసిన తర్వాతే తొలగించాలి తప్ప ఏ రాజకీయ నాయకుడు చెబితే తొలగించడానికి వీలు లేదని తెలిపారు. నన్ను 3 నెలలుగా మనోవేదనకు గురి చేసిన తంబలపల్లె తెలుగుదేశం బాధ్యులు అయిన Dasarapalli Jayachandrareddy, DRDA project director Satyanarayana, B Kothakota APM రాజేశ్వరిలపై చర్యలు తీసుకోవాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్కు మొరపెట్టుకున్న ఎటువంటి ప్రయోజనం లేదు. దీనితో బి కొత్తకోటలో నిరసన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని లక్ష్మీనరసింహ పేర్కొన్నారు. ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన పవన్ కళ్యాణ్ వెలుగు సంఘాలలో ఎటువంటి రాజకీయాలకు తావు లేదని, అలా చేసినచో వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఈ విషయంలో రాజీ లేకుండా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని తెలిపారు.
నా పేరు బి లక్ష్మీనరసమ్మ, బి కొత్తకోట 17 వివోకి సంఘమిత్ర. గత 4 నెలలుగా నన్ను తీసేసినారు. విషయం అంటే ఏమీ తెలియదు మాకి. ఏపీఎంని 3 నెలలుగా సభ్యులు అందరూ కలిసి అడుగుతాండాము, ఎందుకు మమ్మల్ని తీసేసినారు అనేసి అని అడుగుతా అంటే ఆమె మీరు పోయి జయచంద్ర రెడ్డిని అడగండి, నాకు లోకల్లో నాయకులు మాకు లెటర్ ఇచ్చినారు నిన్ను తీసేయమనేసి అని చెప్పి ఈ రోజు ఆమె మాకు కన్ఫామ్ గా చెప్పేసింది. మేము జయచంద్ర రెడ్డి అన్న దగ్గరికి వెళ్ళినాము, ఏమైతుంది అది చేసుకోకండి, కొత్త ఆమె డ్యూటీ చేస్తుంది అన్న, నేను ఏమన్యాయం చేసినానో నాకు ఎవిడెన్స్ తో సహా నాకు చూపిండి అని చెప్పినాను. అయినా కూడా ఎవిడెన్స్ ఏమీ చూపించకుండా నన్ను సస్పెండ్ చేసేసినారు. ఈ రోజు నా సభ్యులందరూ కూడా నాకు ఏం అన్యాయం చేయలేదు కాబట్టి నాకు ఇంతమంది సపోర్ట్ వస్తున్నారు. 14 సంవత్సరాలుగా నేను ఉద్యోగం చేస్తానా, ఏ ఒక్క పొరపాటు కంప్లైంట్ కానీ నా ద్వారా వెళ్ళలేదు. కానీ ఈ రోజు నన్ను రాజకీయ కుట్ర ద్వారా నన్ను తీసేసినారు. అది నాకు న్యాయం జరగాలని నేను పైన ఉన్న చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా వ్యక్తిగతంగా నేను కోరుకుంటున్నానన్నా. నాకు అన్యాయం జరిగింది, నా తోటి మహిళలు కూడా నాతో పాటు ఉన్నారు. నేను అబద్ధం చెప్పడానికి కూడా నా దగ్గర ఎలాంటివి కూడా నా దగ్గర లేవు, సాక్ష్యాలు నా వెనకనే ఉంది. దయచేసి నాకు అందరూ కూటమి ద్వారా నా కూటమి ప్రభుత్వం గారు నాకు న్యాయం చేయాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. మాది బి కొత్తకోట 17వ వివో. మా సంఘమిత్రాన్ని మాకు తెలియకుండా అన్యాయంగా తొలగించడం జరిగినది. మాకు ఏపీఎం సార్ వచ్చి అక్కడ మీ సంఘమిత్రతో ప్రాబ్లం ఏమైనా ఉందని అడిగినాడు. మేము 30 సంఘాలు కలిసి మాకు ఎటువంటి ప్రాబ్లము లేదు, అంత ప్రాబ్లం ఉన్నా కూడా మేమే తీసేస్తాము అని చెప్పినాము. అయినా మాకు తెలియకుండా పోయి ఆన్లైన్ లో తీసేసినాడు. మేము 6 నెలల నుంచి తిరుగుతాండాము, మాకు ఎక్కడ న్యాయం జరగలేదు. వెలుగు ఆఫీస్ కాడికి పోతే కలెక్టర్ పీడీ కాడికి పొమ్మంటారు, పీడీ దగ్గరికి పోతే కలెక్టర్ ఆఫీస్, కలెక్టర్ ఆఫీస్ కాడికి పోతే మీకు ఏమన్నా రాజకీయ కుట్రలు ఉన్నాయా అని. లాస్ట్కి ఈ రోజు మేము అక్కడికి కూడా వెళ్ళిండాము. ఆయన ఏమంటున్నారు, మాకు ఎటువంటి సంబంధము లేదు, నేను తీసింది లేదు, నేను పెట్టలేదు అని అన్నాడు. తర్వాత నేను తీసేసేదే పెట్టేసేదే, మీ చేతనైతే ఏమైతే అది చేసుకోకండి అన్నాడు. మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, మేము తీసేసేదే, ఎవరిని పెట్టిండమ్మా వాళ్ళతోనే మీరు చేయించుకోండి, మీదేమి జరగదీడా. మీరు ఏందనింది, మీరు గొంటమ్మ కోరికలన్నీ తీసుకొచ్చి మా దగ్గర వేద్దండి, మీ కోరికలు మేము తీర్చమన్నాడు. మాకు న్యాయం జరగాలనేసి మేము రోడ్డు ఎక్కిండాము.
17వ యువ సార్ మాది. మీకు నమస్కారము. మేము మా సంఘమిత్ర మాకు కావాలని మేము పోయినాము. మేము పోతే ఇన్ఛార్జ్ ఏం చెప్పినాడంటే, జయచంద్రారెడ్డి అని ఏం చెప్పినాడంటే, మీకు ఆమెతో ఏం ప్రాబ్లం ఉంది అన్నాడు. మాకు తెలియకుండా ఆమెను ఎక్కించినారు కాబట్టి మాకు వద్దు అని చెప్పినాము మేము. కాకపోతే మీరు ఆమె దగ్గరే చేపించుకోండి కొన్ని రోజులు, మేము మళ్ళీ మేము మాట్లాడతాము అన్నాడు. అయినా మెడబట్టి కూడా నూకేదానికి కూడా వాళ్ళు వెనక్కి పోలేదు మమ్మల్ని. అయినా మేమే కొంచెంసేపు ఉన్నాము అక్కడే, అయినా కూడా మమ్మల్ని సహకరించలేదు సార్ వాళ్ళు ఎవరు కానీ. దయచేసి మాకు మా సంఘమిత్రానే మాకు కావాలా, 17వ వివోకు న్యాయం చేస్తామని మిమ్మల్ని అందరినీ మేము కోరుకుంటున్నాము.
ఈ సంఘమిత్రాన్ని అయితే తీసి పెట్టేది లేదు, ఉండేది ఆ సంఘమిత్రాన్ని, మీ చేత ఏం చేసుకోకండి అని చెప్పేసినారు.
ఆయమని తీసేటప్పుడు మాకు సభ్యురాలు పర్మిషన్ తీసుకోవాలి కదా. ఏమన్నా మేమన్నా చేసిందంటే మీరు చెప్పితే మార్చాలా, పీకినా ఎందుకు మార్చారు మీరు?
మేము పెట్టుకునే మనిషి మేమే వల్ల నువ్వెవరు తీసేకి?
నెల 3 నెలల నుంచి మేము తిరుగుతా అంటే ఆడవాళ్ళని తిరిగించుకుంటారా?
నీ కాళ్ళు పట్టుకుంటాము, మా పిల్లలంతా నీ కాళ్ళు పట్టుకుంటాము, మా కాళ్ళు మా సంఘమిత్ర మేము ఒప్పుకోమంటే ఎడదలించుకొని వెళ్ళిపోతాడు. ఇప్పుడు మేము ఎందుకు పోయిండేది? మేము ఇంతమంది మాకు న్యాయం చేస్తాడని కదా, మాకు ఆయన్నే కావాలా, లేకుంటే మేము గ్రూపులు పగల.
నీకు ఎందుకంటే ఆయన తీసేస్తా ఉండేది.